ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మరి మా కొరకు, పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్నారా? ఒకవేళ ఇంకా మా కొరకు ప్రార్థన చేయకపోతే ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేయండి. పరిచర్య నలుమూలలు విస్తరించబడినట్లుగా మీ వంతులో మీరు సహకరించండి. అలాగే ప్రతి బిడ్డలారా చూడండి, ఈ నెల మరి జనవరి మాసం మొదటి తారీఖు నుంచి దేవుని మహాకృపను బట్టి 30వ తారీఖులోనికి ప్రవేశించాం. ఇంకా 31 అనగా శుక్రవారం సంపూర్ణ రాత్రి ప్రార్థన మన మందిరంలో జరిగింది. లైవ్లో మరి రాలేని వారు వీక్షించవచ్చు. అలాగే ఈ యొక్క నూజివీడు పరిసర ప్రాంతాల్లో సమీపంలో ఉన్నటువంటి బిడ్డలు ఎవరైనా ఈ ఆన్లైన్లో పాల్గొనవచ్చు. మీకోసం, మీ కుటుంబాల కోసం వ్యక్తిగతంగా ప్రార్థన చేయడం జరుగుద్ది. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి మంచి దివ్యమైన వర్తమానాల చేత దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. అనారోగ్యంతో బాధపడుతున్నా, లేకపోతే మానసికంగా బాధపడుతున్న మీ కొరకు దేవుడు కార్యము చేయబోతున్నాడు. తప్పక రండి, ఆశీర్వాదం పొందండి. ఈ మొదటి మాసంలో జరుగుతున్న ఆన్లైన్ని అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను. చూడండి, అనుదిన ప్రార్థనలో దేవుడు దావీదు గారి చేత ఏం చెప్తూ ఉన్నాడో చూడండి. కీర్తన గ్రంథం 138వ అధ్యాయము మొదటి వచనం. నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, దేవతల ఎదుట నిన్ను కీర్తించెదను. చక్కని విషయం చెప్తున్నాడు. నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఏం చెల్లిస్తున్నాడంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఇప్పుడు బిడ్డలారా, ఎప్పుడు కృతజ్ఞతలు చెల్లిస్తాం? దేవుడు మనకి మేలు చేసినప్పుడు, లేదా మన ఫ్రెండ్స్ మనకి ఏదైనా ఇస్తే thanks అని చెప్తాం. మన ఇరుగు పొరుగు వారు ఏదైనా సహాయం చేస్తే thanks అని చెప్తాం. అలాగే దావీదు గారు కూడా నేను నా పూర్ణ హృదయంతో నీకు నేను ఏం చేస్తున్నాను? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటున్నాడు. ఈ రోజుకి ప్రియదేవుని బిడ్డలారా, 30 రోజులు దేవుడు నిన్ను కాపాడాడే. ఒక్క రోజన్నా మోకరించి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించావా మనసారా? ఒక్కరోజు భోజనం లేక బాధపడుతున్నావు అని అడగండి. భోజనం నీకు దొరుకుతుంది కాబట్టి నీకు తెలియట్లా. ఒకరోజు బట్టలు వేసుకోవడానికి బట్టలు లేని వాడిని అడగండి. నీకు బట్టలు దొరుకుతున్నాయి కాబట్టి నీకు అర్థం కావట్లా.
అర్థమవుతుందండి? ఒక్కరోజు ప్రియ బిడ్డలారా, ఆరోగ్యము లేని వాడిని అడగండి, ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి నీకు అర్థం కావట్లా. ఒకరోజు నెమ్మది లేని వాడిని అడగండి, నువ్వు నెమ్మదిగా ఉన్నావు కాబట్టి నీకు అర్థం కావట్లా. నిజంగా ప్రతి విషయంలో నువ్వేం చెల్లించాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి ఉదయము, ప్రతి మధ్యాహ్నము, ప్రతి రాత్రి కూడా దేవునికి చేతులు ఎత్తి చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆ కృతజ్ఞతాస్తుతులు ఎలా ఉండాలి? దావీదు గారు నేను నా పూర్ణ హృదయముతో, ఇంకా వేరే మనసు లేదయ్యా, వేరే ఆలోచన లేదు, వేరే ఉద్దేశం లేదు, వేరే తలంపులు లేదు, నేనైతే నా పూర్ణ హృదయంతో, ఏంటంటే నా పూర్ణ హృదయంతో నా దేవునికి నేను ఏం చేస్తానంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అన్నాడు. ఏ రోజైనా పూర్ణ అంటే వేరొక మనసు కలిగి వేరొక ఆలోచన కలిగి చెప్పుకో, పరిపూర్ణంగా దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. తర్వాత ఏమంటున్నాడు? దేవతల ఎదుట నిన్ను కీర్తించెదను. ఎవరి ఎదుట అంట? దేవతల ఎదుట నేను నిన్ను కీర్తించెదను. దేవుని స్తోత్రం. కనీసం నువ్వు నీ ఎదురు ఉన్న మనుషుల ఎదుట దేవుని కీర్తించడం నేర్చుకో, చాలా గొప్పవాడు అవుతావు. మనుషుల ఎదుట దేవుని కీర్తించకపోతే, మనుషుల ఎదుట దేవుణ్ణి ఘనపరచకపోతే నీవు దేవుని బిడ్డవు ఎలా అవుతావు? నీ పక్కన ఫ్రెండ్స్ ఉంటారు, వారు అన్యులు అవ్వచ్చు, మరొకరు అవ్వచ్చు, వాళ్ళ ముందు దేవుని కనపరచలేవు, నీకు ఆ అవమానం. మనుషులు ఎదుట నువ్వు ఒప్పుకోవు దేవుడు నా యేసైన దేవుడు అని. నువ్వు ఒప్పుకోనప్పుడు వాక్యం చెప్తుంది, నేను నా తండ్రి ఎదుట నువ్వెవరో నాకు తెలియదు అంటాను. అలా ఉండగా దావీదు గారు దేవతల ఎదుట నిన్ను కీర్తించేదను అంటే ఈయన ఎక్కడికి వస్తాడు? దేవతల ఎదుటకు వచ్చి దేవుణ్ణి ఏం చేస్తాడంటే కీర్తిస్తాడు. అలాంటి పరిశుద్ధత మనం కలిగి ఉందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. కళ్ళు మూసుకుందాం, ఉదయం మోకరిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడిన మంచి దివ్యమైన వర్తమానాన్ని బట్టి వందనాలు. మేము ఎన్నో మేలు ఈ 30 తారీఖు దాకా పొందుకుని కృతజ్ఞతలు చెల్లించలేని వారిగా ఉన్నాం. దయతో మమ్మల్ని క్షమించమని, ఇక మేము కూడా దావీదు వలె పూర్ణ హృదయంతో స్తుతించినట్లుగా సహాయం చేయండి. కుటుంబాన్ని, బిడ్డలు దీవించి ఆశీర్వదించి సమస్త ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని యేసయ్య నామములో ఈ మనవులను అడిగి పొందినాము తండ్రి. ఆమేన్. God bless you. Thank you all.